హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో ఏమంటే, నా రొటీన్ లైఫ్ లేకుండా ఓన్లీ మా మగ్గాల మీద శారీస్ తయారు చేస్తామని నేను ఎప్పుడు వీడియోస్లో చెప్తా వస్తున్నా కదా, అలాగే ఈ వీడియోలో ఓన్లీ మా మగ్గాల మీద శారీసే మీకు చూపిస్తున్నాను. వన్ బై వన్గా చూపిస్తున్నానండి క్లియర్గా. ఇవన్నీ ఆర్గానిక్ చీరలు, అవి ఇవేమో కాటన్ చీరలు, ఇవన్నీ పట్టు చీరలు అండి. మొత్తం పట్టు చీరలు అనమాట ఇవి కూడాను. పైన చూశారు కదా, అవి కూడా పట్టు చీరలేను. మొత్తం సరుకంతా వచ్చి రెడీగా ఉంది. అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడాను దసరా నుంచి దీపావళి వరకు బోనస్, అదే ఏమంటారు, ఫ్రీ జరుగుతూ ఉంది కదండి ఆఫరు. ఆ ఆఫర్ నిమిత్తంగా మా మగ్గాల మీద తయారైన శారీ మొత్తం వచ్చేసి రేట్ వచ్చేసి 4,500 పడిద్దండి. అయితే దసరా నుంచి దీపావళి వరకు ఆఫర్గా పెట్టామన్నమాట మేము. ఇప్పుడు ఈ చీర వచ్చేసి 2500కే ఇస్తున్నాం అనమాట. 4500 అమ్మే చీరని 2500కే ఇస్తున్నాము. దీపావళి ఆఫర్ కింద ఇస్తున్నాం అనమాట. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి కానీ, ఎవరన్నా కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా కానీ ఇస్తున్నాము. అదిగోండి, ఇక అలా పట్టు చీరలు ముడి సరుకు వచ్చింది అనమాట. ఇక అలా తయారు చేసిన తర్వాత ఇలా చీర తయారైన తర్వాత ఇలా వచ్చింది అనమాట. అది అయితే నేను వీడియోలో తప్పకుండా చూపిస్తానండి. వన్ బై వన్ నేను వీడియో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీకు క్లారిటీ కోసమని నేను తీసుకున్న తర్వాత మీకు క్లియర్గా చూపిస్తానండి. కొంచెం ఊర్లో వెళ్ళే పని ఉంది, అక్కడికి వెళ్ళి తీయాలన్నమాట వీడియోలు. అందువల్ల నేను మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. తయారయ్యేది కూడా చూపిస్తానండి రాబోయే వీడియోస్లో, ఓకేనా? నన్ను ఫాలో అవుతూ ఉంటున్నారు కదా, అలాగే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, వన్ బై వన్ చీర చూపిస్తున్నాను మీకు. వీటిల్లో ఏదైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మా ఫోన్ నెంబర్ ఇస్తాను నేను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్ అయినా పర్వాలేదు, వాట్సాప్ అయినా పర్వాలేదు. అంటే మీకు ఏ చీర నచ్చింది అనేది నాకు క్లారిటీ కోసం వాట్సాప్ చేయండి. అలాగే మీరు ఇంకా వేరే ఏమన్నా తీసుకోవాలనుకుంటే వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉంది, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇది బ్లూ, అలాగే చామంతి కలరు బ్లౌజు, పళ్ళు అనమాట. ఇవి ఓన్లీ Kanchi Pattu శారీస్ అండి, కాటన్ బై పట్టు Kanchi Pattu శారీసు. అయితే ఈ చీర వచ్చేసి 4500 అయ్యే చీరని దసరా నుంచి దీపావళి వరకు ఆఫర్ పెట్టామన్నమాట. అందువల్ల మీకు తక్కువగా ఇస్తున్నాము, 2500కు మాత్రమే ఇస్తున్నాం అనమాట.
మా మగ్గాల మీద మా స్వహస్తాలతో నేయించిన నేసిన శారీస్ అన్నమాట. ఎక్కడ మీకు ఫాల్ట్ అనేది అస్సలు అంటే అస్సలు ఉండదండి, ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఒకవేళ ఉంది అని అనుకుంటే మీకు మాకు రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది, రిటర్న్ పెట్టచ్చు. అయినా మేము అంతా చెక్ చేసే మీకు శారీ ఇస్తాం అన్నమాట. తప్పకుండా మీకు నచ్చుతాయి. మన ఆడవాళ్ళకి శారీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం కదా. కాకపోతే ఏమంటే పండగలప్పుడు ఇష్టంగా తీసుకొని కట్టుకుంటూ ఉంటాము కదా, అంతేనా? ఇదిగోండి, ఇదొక కలర్ అనమాట. మీకు photos క్లియర్గా తీసుకోవటం కోసం నేను ఇలా వన్ బై వన్ చూపిస్తున్నాను. మీకు ఏదైతే నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొని నాకు నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫోటో తీసుకొని. అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, రేటు 4500 పడిద్ది అనమాట. మాకు తయారీ ఖరీదు వచ్చినా చాలండి, మేమైతే లాభాలు అవి ఏమీ వేసుకోవట్లేదు. మాకు ఖరీదు వచ్చినా చాలు, అంటే పెట్టుబడి వచ్చినా చాలన్నమాట. అందుకని దసరా దీపావళి దాకా ఆఫర్ నడుస్తూ ఉంది కదా, అందుకని మనకి ఇస్తున్నాం అనమాట తక్కువకి, 2500కే ఇస్తున్నాము. మీకు క్లారిటీ కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఓకేనా? ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ అండి, Kanchi Pattu శారీస్ అనమాట, కాటన్ బై పట్టు అనమాట ఇవి. అయితే వీటికి నేను బ్లౌజులకి డిజైన్ కూడా వేయించానండి. ఈ వీడియో పెట్టేటప్పుడు కూడా వస్తాయేమో అనుకున్నాను, కానీ రాలేదు. ఆ అమ్మాయి కొంచెం బిజీగా ఉంది, అందువల్ల ఇయ్యలేకపోయింది. అవి కూడా నేను చూపిస్తానండి. నేను మామూలుగా నా రెగ్యులర్ వీడియోస్లో కూడా యాడ్ చేసి చూపిస్తూ వస్తాను ఇక్కడి నుంచి, తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? ఇంక ఇది ఒక కలర్ అనమాట. నేను అందుకే చీర ఒక్కొక్క చీర మీకు క్లియర్గా చూపిస్తూ ఉంది. మీకు ఇవన్నీ అన్ని రకాల పట్టుల, సారీ, అన్ని రకాల అంచు పేట్లు అన్నమాట ఇవి. అసలు చీరలు అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి, అసలు ఎంత బాగున్నాయో. ఈ వైట్ చాక్లెట్ కలర్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు ఎంత బాగుంది, అసలు వర్క్ చేయించానండి నేను, అసలు ఎంత బాగుంది అనుకున్నారు, చాలా బాగుంటుందండి. ఆ టీచర్స్ అయినా ఎవరైనా అసలు క్లాస్గా ఉంటుందండి ఈ చీర కూడాను. మనం మెయింటెనెన్స్ చేసుకుంటే చానాళ్ళు మన్నిగ్గా పనిచేస్తాయండి చీరలన్నీ కూడాను, చానాళ్ళు మన్నిగ్గా పనిచేస్తాయి. ఫుల్ గ్యారంటీ అండి, నేను ఫుల్ గ్యారంటీగా ఇస్తున్నాను, ఓకేనా? కలర్ బాదు, అసలు ఎట్టి పరిస్థితుల్లో మీకు ఏ డ్యామేజ్ ఉండదండి, అస్సలు అంటే అస్సలు ఉండదు. ఎందుకంటే మా చేతులతో మేము తయారు చేసుకున్న మగ్గాలు, మా సొంత మగ్గాల మీద శారీస్ అన్నమాట ఇవి. ఎక్కడెక్కడికి తీసుకొచ్చినవి కూడా కాదండి, మా వారు మెకానిక్ అనమాట, టెక్నికల్ ఇంజనీర్ అనమాట. ఆయనే ఆ పేట్లు అవన్నీ కూడాను మా వారే వేసుకుంటారు, ఒకరితో వేయించాల్సిన అవసరం కూడా లేదనమాట. ప్రతిదీ మా వారే చేసుకుంటారండి. అలా మా చేతులతో తయారైన శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. దగ్గర కంట పెట్టి చూపిస్తాను మీకు కలర్స్ కూడా, ఓకేనా?
4500 అయ్యే శారీని దసరా నుంచి దీపావళి వరకు ఆఫర్ నడుస్తుంది. అందువల్లనే 2500కు మాత్రమే ఇస్తున్నాము. మాకు ఖరీదు వచ్చినా చాలండి, మాకు లాభాలు అవసరం లేదు. ఖరీదు వచ్చినా చాలు, మేము పెట్టిన పెట్టుబడి వచ్చినా చాలు అనమాట మాకు. అందువల్లనే తక్కువకి ఇస్తున్నాము. ఇగోండి ఈ మొత్తం కలర్స్ ఇప్పుడు నేను చూచా కదా చీర చీర, ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇంకా ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఏదైతే నచ్చుతుందో ఆ ఫోటో తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఫోన్ నెంబర్ ఇస్తా కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు కావాలనుకుంటే ఆ నెంబర్కే ఫోన్ చేయండి. మీకు అంటే ఏదన్నా డ్యామేజ్ ఉన్నా కూడా రిటర్న్ ఆప్షన్ ఉందండి, తప్పకుండా తీసుకుంటాం మేము. అయినా మేము చీర చీర చెక్ చేసే ఇస్తాము. రిటర్న్ పంపించాల్సిన అవసరం అనేది అస్సలు రాదనమాట మీకు, అది ఫుల్ గ్యారంటీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.